తిండి లేదు, నరకంగా ఉంది. జోర్దార్ దేశం బాధితులు. జోర్డాన్ దేశం మిలీనియంలో తెలంగాణ వాసులు ఇక్కట్లు పడుతున్నారని తెలంగాణ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెంట్ల మాటలను నమ్మి మోసపోయామని, ఫలితంగా తిండి కూడా దొరకడం లేదని వాపోయారు. ఈ మేరకు బాధితులు ఓ వీడియో షేర్ చేశారు. 3 నెలల క్రితం జోనార్డ్ వచ్చామని, వచ్చిన వారం నుంచే భోజనం కోసం అడిగితే ఇప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయారు. ముంబైలో ముత్యంపేట రామారావుకు, అంచనూరు సాయిలు, ముత్యంపేట భూమేష్ అనే ఏజెంట్లకు 20,000 చొప్పున కట్టి సుమారు 270 మంది వచ్చామన్నారు. ఇక ఇక్కడికి వచ్చాక మీ దగ్గర పత్రాలు ఏవైనా ఉన్నాయా అని కంపెనీ వాళ్ళు అడుగుతున్నారని తెలిపారు. నిన్నటి నుంచి భోజనం కోసం ధర్నా చేస్తే క్యాబిన్లో కరెంటు, నీరు కట్ చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిలిటరీ వాళ్లను పిలిచి పనికి వెళ్లాల్సిందేనంటూ వార్నింగ్ ఇప్పిస్తున్నారని తెలిపారు. 10 గంటలు డ్యూటీ చేయాల్సిందే అని అంటున్నారని, సమయం ప్రకారం తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, సరైన భోజనం అందించాలంటూ వేడుకుంటున్నారు. బంధువులు చనిపోయినా ఇంటికి పంపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం చేయండి సార్. ఇక్కడ మేము మిలీనియం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ jordan వచ్చినాం మేము. వచ్చి 3 మంత్స్ అవుతుంది. ఇక్కడ మినిమం 3 నెలల నుంచి వచ్చిన వారం రోజుల నుంచే స్టార్ట్ చేసినాం సార్ అన్నం ఫుడ్ గురించి. ఆ ఫుడ్ ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అయినా సరే చేస్తాం చేస్తామని అంటారు. అయినా ఇంకా ఎవ్వరు చేస్తలేరు సార్. ఇక్కడ మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వచ్చినాక కూడా మస్తు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్. సేఫ్టీ అనేది లేదు ఇక్కడ, ఏం లేదు. వచ్చినాక తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము 20,000 అక్కడ ముంబైలో కట్టినాం సార్. అక్కడ ఏజెంట్లు పంపించిన మమ్మల్ని, మంచిగా ఉంటుంది కంపెనీ, ఫుడ్ ఇట్లా బాగుంటుంది అని చెప్పారు. అయినా అక్కడ ఇక్కడ ఫుడ్ బిడ్ ఏది బాగాలేదు. ఏజెంట్లు అక్కడ మన ముత్యంపేట రాములు, అంచనూరు సాయిలు, ఇంకొక ఐదారుగురు ఉన్నారు సార్ ఏజెంట్లు.
భూమేష్ ఏ ఊరు?
ఎక్కడ ఎవరు భూమేష్, ముత్యంపేట భూమేష్ వీళ్ళు ఉన్నారు సార్ ఏజెంట్లు.
ముత్తం
వీళ్ళు ఏవాటి ఇంతమంది వచ్చినాం సార్. మినిమం 250-70 మంది ఉన్నాం సార్. ఇక్కడ 20,000 అడిగే వరకు వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ సాలరు 20,000 ఇక్కడ మీకు పేపర్ ఉందా కాగితం ఉందా అని వాళ్ళు మాట్లాడుతారు సార్. మేము 10 గంటలు డ్యూటీ కూడా వేయమని చెప్పినాము, 8 గంటలు చేస్తామన్నాము. అగాధం పని చేపిస్తున్నారు మమ్మల్ని.
కార్యదర్శి సార్.
సేఫ్టీ అనేది ఏం లేదు మాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సేమ్ విలేజ్లో పని చేసినట్టే ఉంది సార్. యూనిఫామ్లు ఇవన్నీ బాయిల కాడ చేసుకున్నట్టుంది మా పని.
వీడియో వీడియో
మా పరిస్థితి ఘోరంగా ఉంది సార్. ఇక్కడ అన్నం లేదు, ఏం లేదు. ఇప్పుడు నిన్న నుంచి మేము స్ట్రైక్ చేసే వరకు మాకు అక్కడ క్యాబిన్లలో ఒకసారి అక్కడ చూపెట్టి అక్కడ క్యాబిన్లలో మాకు అసలు కరెంట్ కూడా లేదు సార్.
అన్న ఐఫోన్ ఓన్లీ లేదన్న.
మాకు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి మాకు ఇక్కడ కరెంటు లేదు, నీళ్లు లేవు, తాగడానికి ఏంది లేదు, తినడానికి తిండి కూడా బంద్ చేసారు సార్. చాలా కష్టం చేస్తున్నారు. అన్నం లేదు నిన్నటి నుంచి, అన్నం కూడా పెట్టలేరు, అన్నం కూడా పెట్టకచ్చిర్రు. పని చేయము. పోలీసు వాళ్ళు కూడా వస్తారు సార్, మిలిటరీ వాళ్ళు, వాళ్ళని కూడా పంపిస్తారు. వాళ్ళతో వార్నింగ్లు కూడా ఇప్పిస్తారు పనికోమని. మీకు ఇదే 10 గంటల డ్యూటీ ఉంటాయని కూడా చెప్తారు సార్. ఇగో వీళ్ళకు
షూలు కూడా లేవు.
చెప్పుల మీద చేస్తున్నాం.
పిడిసొచ్చి వీళ్ళు సార్, ఇగో వీళ్ళ నాన్న ఇట్లా చనిపోయారు సార్. వీళ్ళ నాన్న వాళ్ళు చనిపోతే కూడా పంపించలేరు సార్. అక్కడ పలాంచమరి దగ్గర యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు సార్. ఇగో వీళ్ళ నాన్న
చౌరస్తల.
చౌరస్తా.
అక్కడ చౌరస్తా దగ్గర అయినా కానీ పంపిస్తలేరు సార్.
చౌరస్తా.
చాలా ఘోరంగా ఉంది. ఒకవేళ ఇలా ఇలా భార్య కూడా అనిపించింది సార్, చిన్నపిల్లలు ఉన్నారు.
వీడికి వచ్చినాకనే.
చాలా ఘోరంగా ఉంది సార్ పరిస్థితి. ఒక్కరు కూడా పంపిస్తలేరు సార్, మరీ ఇబ్బంది ఉంది.
అన్నా నమస్తే నమస్తే.
పని చేస్తామంటున్నాం కానీ టైం టు టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాం సార్. కానీ అయినా మా మాట వింటలేరు ఒక్కరు కూడా. ఇగో ఇటువంటి పిచ్చి లంజోడుకులు అంతా మమ్మల్ని ఆన్ చేస్తారు సార్. అక్కడ చూపెట్టి, అక్కడ చూపెట్టి కెమెరా.
ఏ
అటువంటి వాళ్ళు మొత్తం వస్తున్నారు, మాకు కావాలంటారు సార్.
లంజడుకులు అనద్దు.
మస్తు ఘోరం చేస్తారు పరిస్థితి సార్. చూడండి సార్, కొంచెం తొందరగా తీసుకోండి ప్లీజ్.
200 మంది ఉన్నామని చెప్పారు. యూపోలు మొత్తం మన
వాళ్ళకేమో 10 గంటల డ్యూటీ ఉన్నది, మనకేమో
ఏ గది చెప్పుడు కాదు.
యూపోలు నమస్కారం.
నమస్కారం. నమస్కారం చేయండి.
हाँ.